తన భర్తను కోల్పోయింది, ఇద్దరు చిన్నపిల్లలు.
కల్లో నేను చూశానయ్యా, దేవుడు చూయించాడయ్యా, ఈ కానుక దేవుని మందిరాన్ని.
అతని కలలోకి వచ్చి మాట్లాడింది బైబిల్ దేవుడు కాదు అని వాక్యాలు చూపించమని మీకు వివరిస్తానండి. జెర్మియా గారు మందిరం కట్టాలని అనుకున్నారంట. ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్తే ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆ క్యాబిన్లోకి వేరే వ్యక్తి వచ్చి, మీరు వస్తారని మీరు వస్తారని దేవుడు నాకు రెండు నెలల ముందే చెప్పాడు. ఇతను అతను ఎప్పుడు చూడలేదు, అతను ఇతను ఎప్పుడు చూడలేదు. రెండు నెలల ముందే దేవుడు నాతో చెప్పాడు. నేను పొలం అమ్మాను, దానిలోంచి దశమ భాగం తీసి ఏ సేవకుడికి ఇవ్వాలని ప్రార్థన చేస్తుంటే దేవుడు పలానా సేవకుడు వస్తాడు, ఆయన మందిరం కడుతున్నాడు, ఆ మందిరానికి కొన్ని లక్షల రూపాయలు ఇవ్వనేసి దేవుడు నాకు రెండు నెలల ముందే కల్లో చెప్పాడనేసి జెర్మియా గారికి చెప్పి ఆయనకి డబ్బులు ఇచ్చినంట. ఇలాంటివి వినడానికి బాగానే ఉంటాయండి, కానీ దేవుడు నిజంగా అతని కళ్ళకు వచ్చి మాట్లాడాడంటే వాక్యాలు చూసినప్పుడు దేవుని క్యారెక్టర్కి, దేవుని అండర్స్టాండ్ ఆయన స్వభావానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఎందుకంటే దేవుని దృష్టిలో చాలా ఉందండి ఇందులో మాట్లాడడానికి. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతారనే విషయము చాలామందికి తెలియదు. దేవుని దృష్టిలో మందిరము ఇప్పుడు అతనితో అతని దగ్గర వచ్చి ఒక సేవకుడు అసలు ఆయన మందిరం కడుతున్నా, ఆ మందిరానికి డబ్బులు ఇవ్వన్నప్పుడు దేవుని దృష్టిలో మందిరం అంటే అక్కడ భవనాలు కట్టడాలు వస్తుంది. కానీ దేవుని దృష్టిలో మందిరం అంటే భవనాలు కట్టడాలు కాదు అని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. పాత నిబంధన కొత్త నిబంధన అసలు సరిగ్గా చదవకపోవడం వల్ల ఆ డిఫరెన్స్ తెలుసుకోలేకపోతున్నాం. ఎప్పుడైతే యెరూషలేములో ఆ తెర పైనుండి కింద తిరిగినప్పుడే మందిరం యొక్క అవసరత అది ముగించింది. పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తున్నాడు అనేసి అసలు వాక్యాలు ఏం చదువుతున్నారండి? యేసు ప్రభు దృష్టిలో కూడా కట్టడాలకు ఎటువంటి ప్రాముఖ్యత లేదండి. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మీరు చూసినప్పుడు కూడా ఈ దేవాలయం ఎంత బాగుందంటే యేసు ప్రభు ఈ కట్టడాలు ఒక రాజు రాయి మీద రాయి అనుకుంటే కూలగొట్టబడింది కట్టడాలు అంటాడు లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలోను. అదేవిధంగా మార్కు సువార్త పదమూడో అధ్యాయం కూడా కలుస్తుంది, మీరు వాటిని కట్టడాలు అంటాడు. ఈ కట్టడాలకి గొప్ప ప్రాముఖ్యత, మందిరం అంటే గొప్ప ప్రాముఖ్యత ఇస్తున్న వాళ్ళతో దీన్ని కూలగొట్టండి, నేను మూడు రోజులు లేపుతాను అని అంటాడు. మరి అక్కడ ఆయన ఆయన తన తన శరీరం దేవాలయం గురించి మాట్లాడుతున్న విషయము శిష్యుల తర్వాత అర్థం చేసుకున్నారు. సో దేవాలయం అంటే పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తున్నాడు, మీరే ఆయన ఆలయం. మీరు విలువ పెట్టి కొనబడినారు కాబట్టి మీ దేహంతో దేవుని మహింపరచనంటే వీళ్ళు పెద్ద పెద్ద కట్టడాలు కడుతూ మేము దేవుని మహింపరుస్తూ అంటుంటారు. దేవుని చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. సో ఇక్కడ మందిరం అంటూ దేవుడు అతనితో మాట్లాడలేదు, ఆయనకి రాంగ్ అండర్స్టాండింగ్ ఉంది. సో మాట్లాడింది బైబిల్ దేవుడు కానే కాదు, మాట్లాడింది బైబిల్ దేవుడు కానే కాదు. కానీ ఇక్కడ ఇలాంటి సాక్ష్యాలు ఎందుకు చెప్తారంటే చూసేవాళ్ళు చూసేవాళ్ళు మరి ఆయనకి వెళ్ళి దేవుడు కళ్ళకు చెప్పంటే ఈయన గొప్ప దేవజనుడు కాబట్టి ఈయనకిస్తే ఆశీర్వాదం అంటూ డబ్బులు ఇవ్వాలని. ఈయన కూడా నన్ను ఎప్పుడైనా చూసావా అంటే లేదయ్యా అని అని అంట అని ఆయన అంటాడు. అంటే ఆయన కళ్ళలో వచ్చి దేవుడు ఈయనకి ఇమ్మనేసి రెండు నెలల ముందే చెప్పిండనేసి చెప్తున్నాడు. సరే, వాళ్ళ పేర్లు ఇవన్నీ మనకి ఒకళ్ళు ఇది నిజంగా జరిగిందా లేదనేది ఒక పెద్ద ప్రశ్న. కానీ ఒకలా ఒకలా జరిగినా కానీ they are deceived, వాళ్ళు మోసగించబడ్డారు తప్ప మాట్లాడింది బైబిల్ దేవుడు కానే కాదు. ఎందుకంటే బైబిల్ దేవుని దృష్టిలో మందిరం అంటే విశ్వాసుల సమూహం మాత్రమే. మనం సమాజంగా కూడుకోవడానికి భవనాలు కట్టుకొని అక్కడ గ్యాదర్ అవుతారు తప్ప, ఇప్పుడు ఫంక్షన్ హాల్లో గ్యాదర్ అవుతుంటారు, కొంతమంది తమ ఇళ్లలో గ్యాదర్ అవుతుంటారు, అన్నీ కూడా అవి చర్చ్ కింద వస్తాయి. ఎందుకంటే విశ్వాసుల సమూహం, రక్షింపబడిన విశ్వాసుల సమూహం. కాబట్టి ఇక్కడ మందిరం అనే కాన్సెప్ట్ చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు వీళ్ళు. కాబట్టి అతన్ని కళ్ళకు వచ్చి మాట్లాడింది బైబిల్ దేవుడు కానే కాదు. కొన్ని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. ఒక ఆమె తన భర్తను కోల్పోయింది, ఇద్దరు చిన్నపిల్లలు. ఆమెకి అన్నున్నాడు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు మరి హస్బెండ్ లేడు కదా, చెల్లికి అక్కడ ఆస్తుంది, చెల్లికి అర్థం పిల్లల్ని చూసుకుంటుంది అంటే అలా ఆ అన్న అస్సలు ఒప్పుకోలే. అది నేను దేవునికి రాసిస్తానేసి ఒక అబద్ధ బోధకుడికి అది మొత్తము అది నాకు దేవుడు చెప్పాడు, నేను దేవునికి రాసిస్తాను ఒక అబద్ధ బోధకుడు అది మొత్తం రాసిచ్చేసిండు. అసలు వీళ్ళు ఏం చదివారండి? యాకోబు పత్రిక ఏం చదివారు? భక్తి దిక్కులేని పిల్లల్ని విధురాలను పరామర్శించాలంటే ఏం నేర్చుకున్నారు అంటే ఒక మతపరమైన భక్తి వీళ్ళల్లో బాగా నాటి దేవుని మందిరానికి ఇస్తే ఆశీర్వాదం అంటే మందిరం అంటే కట్టడం, ఈ కట్టడానికి ఇస్తే ఆశీర్వాదం అంటారు. కానీ నీ తోటి విశ్వాసులు, నీ తోటి కుటుంబ సం సంబంధులు ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు వెళ్తుంటే దేవునికి ఎప్పుడు మాట్లాడ్డా? వాళ్ళకి సహాయం చేయాలని, వాళ్ళని పరామర్శించాలని, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళ వాళ్ళ తోడు ఉండాలని. నీకు ఎంతసేపు ఈ కట్టడాల మీద నీకు ఎన్ని వందల కోట్లు వేసేస్తాండి కట్టడాలు అంటూ, దానికి పరిశుద్ధత ఆపాదిస్తూ, ప్రాముఖ్యత ఆపాదిస్తూ, దేవుని మందిరం అంటూ ఎంత మోసం, ఎంత మోసం. వరంగల్లో ఉంటారు క్రీస్తు క్రీస్తు జ్యోతి, అది ఒక పెద్ద కట్టడము. అసలు ఆయనకి అసలు జీరో నాలెడ్జ్ అనే వాక్యం గురించి జనాల్ని భయంకర ఎమోషనల్ మ్యానిపులేట్ చేసి దేవుడు నాతో మాట్లాడంటూ ఎన్ కొంత చాలామంది తమ ఆస్తులు ఇచ్చేశారు, తమ పిల్లలకి ఏం లేకుండా చేశారు. మన దగ్గర ఇక చిట్టులు చర్చ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కట్టుకుంటూనే వెళ్తారు. ఇక ఈ కట్టడాలు కట్టుకోవడం కట్టడం వరకు ఇక వాళ్ళని జనాలకి వాక్యాలు దారుణంగా అంటే అసలు వక్రీకరించేసి మోసం చేస్తున్నారు. చదవట్లేదండి, బైబిల్ చదవట్లేదు. అసలు పాత నిబంధన కొత్త నిబంధనలు, పాత నిబంధన మందిరం అంటే భౌతిక పరమైనది, కొత్త నిబంధన మందిరం అంటే ఆత్మ సంబంధమైన మందిరం కట్టబడుతున్నారు. మీరే ఆయన ఆలయము, పరిశుద్ధాత్మ మీలో నివసిస్తున్నాడు, మీ మీరు విలువ పెట్టి కొనబడినారు కాబట్టి మీ దేహంతో దేవుణ్ణి మహిమపరచండి. ఈ వాక్యాలు అసలు దాని యొక్క అర్థం నేర్చుకుంటున్నారండి? నేర్చుకుంటున్నారా? నేర్చుకోవట్లేదు. ఇలాంటి కథలు చెప్పగానే ఎమ్మటి ఇమ్మీడియట్ నమ్ముతారు. ఇప్పుడు కొంతమంది మరొక మరొక ఎక్స్ట్రీమ్ అంటే దేవుడు సహాయం చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ దేవుడు సహాయం చేయని చెప్పట్లేదండి. నేను కూడా ఆర్థిక ఇబ్బందులు ప్రార్థన చేసినప్పుడు కొన్నిసార్లు ఆత్మీయ సహోదరులు కొంతమంది అప్పుడప్పుడు ప్రేరేపించబడి ఇస్తారు. కానీ అది డివైన్ ప్రావిడెన్స్, అది డివైన్ ప్రావిడెన్స్. అది చాలామంది సేవకుల జీవితాలు జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ కల్లోకి వచ్చి ఆయన మందిరం కడుతున్నాడు, నువ్వు వెళ్ళేసి ఆయనకి నీ నువ్వు పొలం అమ్మినావు కదా, దాంట్లో నుంచి దశమ భాగం తీసేసి ఆ లక్షలు ఆయనకి ఇవ్వు అనేసి దేవుడు అలా మాట్లాడు. ఎందుకంటే అది వాక్యానికి విరుద్ధం. ఈ దశమ భాగం కాన్సెప్ట్ అసలు ఎంత జనాలు ఎంత మోసం చేస్తున్నారండి అంటే, నువ్వు ఎంత నువ్వు ten percent fifteen twenty percent లేకపోతే లేకపోతే అది వర్ధిల్ల కొలది ఇమ్మని అంతే, ఉత్సాహంగా ఇచ్చామని ప్రేమిస్తుంది. కానీ వీళ్ళు దశమ ఇవ్వకపోతే శాపాలంటూ, దశమ ఇవ్వకపోతే మీరు నశించిపోతారంటూ, దశ ఇవ్వకపోతే ఆశీర్వాదం లేదంటూ అదంతా ఇతర మత మతస్థులు చూసినప్పుడు ఈ క్రిస్టియన్స్ ఈ దశమాభాగం కోసమే ఈ పాస్టర్లు ఇతరులు మారుస్తున్నారు అని ఎంత రాంగ్ అండర్స్టాండింగ్ ఆఫ్ గాడ్ వెళ్తుందండి. క్రీస్తు స్వతంత్రం గురించి మాట్లాడలేదు, క్రీస్తు క్షమాపణ గురించి మాట్లాడలేదు, క్రీస్తు ఆనందం గురించి మాట్లాడలేదు, ఏం లేదు. ఎంతసేపు దశమా దశమా అయిపోతే శాపాలు, దశమా ఇస్తే ఆశీర్వాదం అంటూ ఏందండి ఇది? దేవునితో ఒక ట్రాన్సాక్షన్ బిజినెస్లా లేదు ఇది. అంటే మన దేవుడు అసలు అసలు మీ హృదయాలు కోరుతున్నా అని చెప్పి చెప్పింది దేవుడిని ఏ విధంగా చూపిస్తున్నారండి వీళ్ళు? చాలా బాధాకరం, చాలా బాధాకరం. అసలు నిజమైన భక్తి అంటే చాలామంది ఈ కట్టడాలకంటూ వీటికి దేవుని మందిరం అనే కాన్సెప్ట్తో వీళ్ళు తమ పిల్లలు కూడా ఏం ఉంచకుండా ఆ మం ఆ కట్టడాలు పరిశుద్ధ ఆపాదిస్తూ డబ్బులు దా ధారాళంగా అంటే అసలు ఈ అబద్ధ బోధ బోధుల మాటల్లో పడిపోయి అలా ఇచ్చేసిన తర్వాత తర్వాత ఆ అబద్ధ బోధ అక్కడ ఆస్తులు కూడా అలా ఎన్ని చోట్ల అండి. వీళ్ళు ఆ కట్టడాల మీద పెట్టిన దృష్టి విశ్వాసం క్రీస్తుల కట్టడం మీద కట్టడం మీద పెట్టుంటే ఎంతమంది జీవితాలు బాగుపడేయండి? ఏం లేదండి. చాలా బాధాకరం, చాలా బాధ అనిపిస్తుంది నాకు ఇవన్నీ చూసినప్పుడు. దేవుణ్ణి వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఇతర మతస్థులు కూడా ఇది ఒక మతపరమైన భక్తి, తోటి విశ్వాసులు తోటి కుటుంబ కుటుంబీకులు ఎట్లన్నా నాశనం, వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళు తీసుకెళ్ళి డబ్బులు అక్కడ ఇవ్వాలి, ఇస్తేనే వాళ్ళు దేవుడు శాంతిస్తారు, లేకపోతే లేదు అనే ఒక రాంగ్ అండర్స్టాండింగ్ ఇవ్వడం అనేది ఇంకా దేవుని ప్రేమను ఎక్కడ అర్థం చేసి ఎక్కడ మన ఇతరులకు తెలియజేస్తున్నామండి? చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. ఇలాంటి చూసినప్పుడల్లా నాకు చాలా బాధ అనిపిస్తుంది.